parvatipuram మన్యం జిల్లాలో ఘనంగా ప్రపంచ ఆరోగ్య సంస్థ వ్యవస్థాపక దినోత్సవం. ఈ ఏడాది తల్లి నవజాత శిశువు ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ, వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ. parvatipuram మన్యం జిల్లాలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ప్రపంచ ఆరోగ్య సంస్థ వ్యవస్థాపక దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా వైద్య శాఖ కార్యాలయం నుంచి ఎన్జీఓ భవనం వరకు వైద్య సిబ్బంది ర్యాలీ నిర్వహించి ప్రజలకు ఆరోగ్య సమస్యలపై వివరించి అవగాహన కల్పించారు.
ప్రపంచ ఆరోగ్య సంస్థ వ్యవస్థాపక దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రపంచవ్యాప్తంగా ఏటా ఏప్రిల్ 7న ప్రపంచ ఆరోగ్య దినోత్సవంగా నిర్వహిస్తున్నట్లు parvatipuram మన్యం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఎస్ భాస్కర్రావు అన్నారు. parvatipuram మన్యం జిల్లా కేంద్రంలోని ఏపీ ఎన్జీఓ భవనంలో వైద్య సిబ్బందితో కలిసి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల్లో ఆరోగ్య సమస్యలపై అవగాహన కల్పించడం, మంచి ఆహార అలవాట్లు, పరిశుభ్రత పాటించేలా చైతన్యపరచడం ఈ రోజు ముఖ్య ఉద్దేశమని అన్నారు. WHO ప్రపంచ ఆరోగ్యానికి హాని కలిగించే కీలక సమస్యను తీసుకుని దానిపై ఏడాది పొడవునా ప్రచారం చేస్తుందని, ఈ ఏడాది తల్లి నవజాత శిశువు ఆరోగ్యంపై ఈ సంస్థ దృష్టి సారించిందని అన్నారు. ప్రజలకు ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఆరోగ్యపరమైన సేవలతో పాటు తీసుకోవాల్సిన ఆహారపు అలవాట్లపై అవగాహన కల్పించాలన్నారు. తరచూ ప్రభుత్వం చేపట్టే వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండి ఆయా పరిధిలో వ్యాధులు ప్రబలకుండా తగు జాగ్రత్తలు తీసుకునేందుకు ముందస్తు చర్యలు పాటించాలన్నారు. ఈ కార్యక్రమంలో వైద్యశాఖ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.